చిత్తూరు నగరంలోని విజయం డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల వారిలో మంచి రక్తం వృద్ధి చెందడంతో పాటు మరొకరికి ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారని, విద్యార్థులు తల్లిదండ్రుల కలలను ఆశయాలను నెరవేర్చాలని, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ చదువు పట్ల శ్రద్ధ వహించాలని, లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాన్ని సాధించాలని హితవు పలికారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society chairman Ramesh, vice chairman Govardhan Bobby, కోశాధికారి తేజమూర్తి, కార్యదర్శి సహదేవనాయుడు, కమిటీ సభ్యులు అరుణకుమారి, రెడ్ క్రాస్ వైద్యులు జయశంకర్, విజయ్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను రెండు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. సమాజ హితం కోసం రెడ్ క్రాస్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ముదావహం. రెడ్ క్రాస్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు యువతలో సేవా తత్పరత, సేవాభావాన్ని పెంచాలన్నటువంటి ఆలోచనతో రక్తదానాన్ని నిర్వహించినప్పుడు వందల మంది యువకులు విజయం విద్యా సంస్థలో చదువుతున్నటువంటి వారు రావడం చాలా ఆనందం. ఈ సందర్భంగా యాజమాన్యాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇన్ని వందల మందిని మీరు మోటివేట్ చేసి సేవా కార్యక్రమాలు అంటే సమాజంలో ఆపదలో ఉన్న వారికి రక్తమిచ్చి ఆదుకోవాలన్నటువంటి ఆలోచన తత్పరతని వాళ్ళను కల్పించినందుకు మీకు కూడా మంచి నడవడిలో నడిపిస్తున్నటువంటి మీకు కూడా అభినందన తెలియజేస్తున్నా. అదే సమయంలో నెక్ వారు సామాజిక బాధ్యతతో సోషల్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఈరోజు చాలామంది దినసరి కూలీలతో ఉన్నటువంటి వాళ్ళు లేదా రోడ్డు మీద తోపుడు బండ్లు నడుపుకోవాలన్నా వారికి డబ్బు లేక చాలామంది వడ్డీలకు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఎవరైతే తోపుడు బండ్లు పెట్టుకుని సొంతంగా జీవించాలన్నటువంటి ఆలోచన ఉందో అలాంటి వారికి ఈ తోపుడు బండ్లని ఇవ్వడం అనేది చాలా చేయూత. వాస్తవానికి ఇలాంటి కార్యక్రమాలు అనేది దిగువ మధ్య తరగతి జీవితంలో ఒక హుందాతనాన్ని, గొప్పతనాన్ని వాళ్ళకి కల్పించినట్టు అవుతుంది. నెక్ వారు ఈరోజు ఎన్ని బండ్లు? మొత్తం 6 బండ్లు ఇవ్వడం జరిగింది.
మొత్తం ఇప్పుడు 6 ఇచ్చాము. మొత్తం ఇది రాష్ట్ర వ్యాప్తంగా.
భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఇచ్చినా చిత్తూరు జిల్లాలో మాత్రం నియోజకవర్గానికి 100 ఇస్తామన్నారు. మరి మేము పూతలపట్టు నియోజకవర్గానికి కూడా 150 ఇస్తామన్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ ప్రాంతంలో స్వతహాగా బతకాలన్నటువంటి ఆలోచన, స్వయం కృషితో ఎదగాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి దిగువ మధ్య తరగతి కుటుంబాలన్నిటికీ కూడా ఇది ఒక చేయూతలాగా ఉంటుంది. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ కార్యక్రమాలన్నింటినీ చెప్పగానే గౌరవ కలెక్టర్ సుమిత్ కుమార్ గారు చాలా సుహృద్భావంతో, అంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తే ఇంకొక నలుగురు ముందుకు వస్తారన్నటువంటి ఆలోచనతో ఆయన రావడం కూడా ముదావహం. ఆయన కూడా నేను ఎమ్మెల్యేగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
సందర్భంగా దినోత్సవ సందర్భంగా విజయం కాలేజీ వారి సహకారంతో మేము రెడ్ క్రాస్ వాళ్ళు రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది. సుమారు 200 మంది ఈరోజు రక్తదాన శిబిరంలో రక్తం దానం ఇవ్వటానికి వచ్చి ఉన్నారు. ఇది విజయ సంస్థల్లో వారు పిల్లలకి సమాజ సేవ పట్ల అందించిన స్ఫూర్తి. దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు రావడం, అదేవిధంగా పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ గారు కూడా రావడం, వారు కూడా ఈ కార్యక్రమంలో పిల్లలకి చక్కటి సందేశాలు ఇవ్వడం కూడా చాలా ఆనందదాయకంగా అనిపించింది. అలాగే వాళ్ళందరూ కూడా మన శాసనసభ్యులు పూతలపట్టు గారు, మన జిల్లా కలెక్టర్ గారు, మన ఎన్ఈసిసి ఇది ఉపాధి కల్పన చేయూత కార్యక్రమంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా 2600 త్రోపుడు బండ్లు ఇవ్వాలనే కార్యక్రమం శ్రీకారం చుట్టాము. అందులో భాగంగా ఈరోజు 6 బండ్లు మొట్టమొదటిసారిగా చిత్తూరులోనే ఇవ్వడం జరిగింది. ఈ బండ్లు సుమారు 38,000 పైన బండి కాస్ట్ అవుతుంది. 12,000 రూపాయలు దాంట్లో పాత్ర సామాన్లు, స్టూళ్ళు, వంట సామాగ్రి అన్నీ కూడా అవుతాయి. అట్లా 12,000 రూపాయలు నగదుగా ఇచ్చి ఆ నగదుతో వారికి ఆ సామాన్లు కొనివ్వటం, అదేవిధంగా ఈ 38,000 రూపాయల త్రోపుడు బండిని వారికి ఎలాంటి కాంట్రిబ్యూషన్ వాళ్ళ వైపు నుంచి లేకుండా అర్హుల్ని గుర్తించి ఆ అర్హత కలిగిన వారికి, పేదవాళ్ళకి ఏ పార్టీ తత్వం కానీ ఏ తర్వాత క్యాస్ట్ తత్వం కానీ లేకుండా అర్హులు అంటే పేదవాళ్ళే అనేటువంటిది వాళ్ళకు ఉపాధి కల్పిస్తే బాగుంటుందనే సదుద్దేశంతో మా చైర్పర్సన్ అనురాధ జే దేశాయ్ గారిని మేము కోరిన మీదట ఆవిడ పెద్ద హృదయంతో సుమారు 13 కోట్ల ఈ ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడానికి ఆమె ఆమోదించడం చాలా, ఆమె కూడా ఈ సందర్భంగా మేము చిత్తూరు జోన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ తోపుడు బండ్లలో ముఖ్యంగా ఎందుకురా అంటే ఒక్క త్రోపుడు బండిలో ముగ్గురు ఉపాధి పొందవచ్చు. సుమారు రోజు 2,000 నుంచి 3,000 రూపాయల ఆదాయాన్ని వాళ్ళు పొందవచ్చు. చక్కగా వీళ్ళు తప్పుడు మార్గాలకు పోకుండా సక్రమంగా దీన్ని నిర్వహించుకుంటే ఇవి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 7,200 నుంచి 10,000 మంది వరకు ఉపాధిని పొందవచ్చు. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మీడియా ప్రతినిధులందరూ
ఈ తోపుడు
అక్కడ వాళ్ళు ఏమైనా చేయొచ్చు, కానీ ఈ త్రోపుడు బండిలో కోడిగుడ్డు మాత్రం ఉంచాలి. కోడిగుడ్డు అనే ఐటెం మాత్రం కంపల్సరీగా ఉంచాలి. అదొక్కటే మేము వాళ్ళకి ఇస్తున్నటువంటి నిబంధన. అంతకు.